హాయ్ అండి, welcome to my channel cooking M R triple eight. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుగాయలతో పులుసు కూర చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మొదట ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసి అందులోనే కలబెట్టాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్న టమాటాలను కూడా అందులోనే వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. పెద్ద మంట పెడితే త్వరగా మాడిపోతుంది. కాబట్టి సన్న సెగన మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు కొంచెం బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం ఇందులో కారం పొడి, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి, ఇది వచ్చేసి పల్లీ పొడి అంటే వేరుశనగపప్పు పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యాక ఇందులో చిక్కుడుకాయలను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా, ఇందులో కొన్ని నీళ్లు పోసుకుందాం. ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ ముక్కలకు సమంగా ఉంటే నీరు ఉడికేసరికి బాగా చిక్కగా వస్తుంది. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. కూర ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
బాగా ఉడికేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని బాగా చల్లారాక సర్వ్ చేసుకుంటే బాగా చిక్కగా అవుతుంది. ఎందుకంటే ఇందులో మనం పల్లీల పొడి వేసాం కనుక చల్లారితే కూర చిక్కబడుతుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.